హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ కువైట్ కుర్రోడిని. ఫ్రెండ్, నాకైతే చాలా పని పెట్టాడు మా గురువుగారు అయితేనే. ఎక్కడ కువైట్లో వర్షం వచ్చిందంటే ఫ్రెండ్ చూడండి, మేడ మీదకి పంపించి డాబా మీదకి మొత్తం నీళ్ళన్నీ కూడా ఎత్తిపోయమంటాడు అనమాట. తుడవాలి, నీట్గా క్లీన్ చేయాలి. ఆల్మోస్ట్ ఆల్రెడీ వెళ్ళిపోయినాయి వాటరు, పైన ఏమీ లేవు. అయినా కొన్ని కొన్ని నీళ్ళు ఉంటాయి కదా, ఈ చెమ్మ కూడా ఉండకూడదు. ఎందుకనేసి అంటే మళ్ళీ కిందకి సీపేజ్ వస్తుంది అనమాట. దాని గురించి మా గురువుగారు అయితే పంపించి మొత్తం అంతా క్లీన్ చేయనేసి చెప్పాడు. చూడండి ఫ్రెండ్ ఎలాగైతే ఉన్నాయో మొత్తం అన్నీ కూడా గాలికి ఎగురొచ్చినాయి. ఇవన్నీ అట్టపెట్లు గిట్టపెట్లు అన్నీ కూడా ఎగురొచ్చినాయండి బాబా. ఇవన్నీ తీసి పడేయాలి. ఏమి ఎవరో సేఫ్టీకి గ్లౌజులు ఎవరో ఏమి ఎవరో వెళ్ళి పని చేయంటారు అంతే. చూడండి ఎక్కడికి ఎవడరో బాబా డ్రింక్ తాగాడు వచ్చా. ఇవన్నీ గాలికి కొట్టుకొచ్చినాయా, ఇవన్నీ అడ్డుపడిపోతే ఎక్కడొస్తుంది నీళ్ళు ఎలాగెళ్తాయా? చూడండి మొత్తం అన్నీ తీస్తే అప్పుడు పోతున్నాయి. ఇలా ఉంటాయి పనులు. ఇలా ఎన్ని పనులు చేయాలి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేస్తాం? మొత్తం అంతా చూడండి, మొత్తం అంతా కొట్టుకొచ్చింది ఇసుక మొత్తం అన్నీ కూడా కొట్టుకొచ్చి ఇక్కడ ఆగిపోయినాయి. చాలా బాగుంది పని, పత్తి వ్యాపారం నాకు ఈ రోజంతా ఇదే పని నాకు. మొత్తానికి అడ్డుపడిపోయినాయి చెత్త అంతా, కాగితాలు అన్నీ కూడా ఎగురొచ్చినాయి. ఇవన్నీ మొత్తం అన్నీ కూడా ఎగురొచ్చినాయి. ఇవన్నీ ఇవన్నీ కింద పడాలి, మళ్ళీ అక్కడ ఉంచితే మళ్ళీ అడ్డడిపోతాయి. బాగానే వెళ్ళిపోయినాయి నీళ్ళు, ఏమి లేవు. చూడండి పైన ఎలాగుందో మొత్తం అంతా కూడా. ఇవి ఉన్నాయి కదా, ఇవి ఏంటనుకున్నారు? వంటగది. వంటగది ఉంటుంది కదా, దానికి సంబంధించింది అదిగోండి. పొగ వెళ్ళిపోవడానికి ఇలా డైరెక్ట్ స్లాబ్ వేయరు పైనుంచి. మన వాళ్ళు అయితే సైడ్కు హోల్ పెడతారు గోడకి, వీళ్ళు డైరెక్ట్ స్లాబు వేయరు వంటగదికి. ఇలా రేకులు చూడండి, ఇది వంటగది. మనం అంతా కూడా స్లాబ్ వేసేసి సైడ్కి ఇస్తాం, అవుట్ సైడ్ పొగ వెళ్ళిపోవడానికి. ఇక్కడ అంతా ఇలా ఉంటాయి వెరైటీగా పండ్లు. వర్షం వస్తే వంటగదిలోకి వెళ్ళిపోతాయి నీళ్ళు. పక్కన బిల్డింగ్ కడుతున్నారా, అదంతా మట్టి అంతా వచ్చి చూడండి ఎలా పడిందో. ఇంకేమనరు. ఇదిగో పైపోటు పగిలిపోయింది వాళ్ళు పనిచేసినప్పుడు, నీళ్ళన్నీ లీక్ అయిపోయింది, గోడ పడిపోయేటట్టే ఉంది. ఇక్కడ అంతే అండి బాబు, ఎవరు ఏం పట్టించుకోరు. మన ఇండియాలో ఉంటే ఇలాగా పరిస్థితి ఎన్ని ఎన్ని గొడవలు అవుతాయి చూడండి. ఇక్కడ అంటి అంటించేస్తారన్నమాట ఇల్లులు కట్టినప్పుడు గోడలు. ఈ నీళ్ళన్నీ తుడిచేయమన్నాడు, తొందరగా తుడుచుకుని వెళ్ళిపోవాలి. మళ్ళీ వచ్చేస్తాడు మా గురువుగారు, ఏం పని చేస్తున్నాను అని. బాబు ఏసీలోకి వెళ్తే ఇప్పుడు చిన్నగా తొడవాలి. అదిగోండి అక్కడ ఉంది మాన్యువల్. కరెంటు చాలా జాగ్రత్తగా ఉండాలి. కరెంటు ఏసీకి ఏమన్నా తగిలిందంటే అయిపోయామే. మాన్యువల్ ఎక్కడికి వెళ్తుంది అది? అదేమో అంత పైకి ఎట్టాడు మాన్యువల్. చూడండి దానికి దీనికి ఎంత ఉందో. ఆ బయటికి వెళ్ళే వాటర్ ఏమో పైకెట్టాడు. ఇలా ఉంటాయి పనులు అక్కడ.
ఫ్రెండ్ కువైట్లో వర్షం వస్తే ఇది పరిస్థితి. మొత్తం ఇంటి మీద నీళ్ళు ఆగిపోతే కనుక మనల్ని తోయమంటారు. వంటగది మీద చూపిస్తాను, వంట మీద కూడా ఇంకెక్కువ ఉంటాయి నీళ్ళు. పర్లేదు బాగానే వెళ్ళిపోనీలేండి. అయ్యా ఇది డ్రైవర్ పరిస్థితి ఇక్కడ. మొత్తం ఏ టు జెడ్ అనమాట. ఏ టు జెడ్ పనులన్నీ చేయాలి డ్రైవింగ్తో పాటు. అసలు డ్రైవింగ్కే చాలా ప్రాబ్లం అండి బాబు, డ్రైవింగే చాలా ప్రాబ్లం ఉంటుంది ఇక్కడ, చాలా రిస్క్. ఆ రిస్క్లో మాకు డ్రైవర్లకి ఇలాంటి పనులు చెప్తే మైండ్ పనిచేద్దా? ఇప్పుడే స్కూల్ డ్యూటీకి వెళ్ళి వచ్చాను నేను, మళ్ళీ కాలేజీ కాడికి వెళ్ళాలి. ఇక్కడ కారు నడపాలంటేనే పెద్ద తలకాయ నొప్పి. ఆ తలకాయ నొప్పికి ఏదో తలకాయ నొప్పి మాకు. ఏం తోతన కూడా అందులో నుంచి వచ్చేస్తుంది నీళ్ళు, ఏదన్నా అడ్డుపడిపోయిందేమో. బుర్ర బాబా లోపల ఆ పైపు లోపల ఏదైనా అడ్డుపడినట్టుంది, వెనక్కి వచ్చేస్తుంది నీళ్ళు, వెళ్తలేదు. ఏం చేయాలా? ఓ ఇది ఉంది కదా, దీన్ని వెనక్కి తిప్పి పెడితే లోపలికే చెత్త వెళ్ళిపోద్ది. అది ఈ తెలివితేటలు చదువు మీద ఉపయోగించుంటే పాటికి. అదిగోండి అమ్మని అమ్మ ఎంత గట్టిగా ఉంది రబ్బా, నీకు నాకన్నా తక్కువ ఉంది లోపల. అది ఇప్పుడు వెళ్తాయి నీళ్ళు, ఇప్పుడు వెళ్తాయి నీళ్ళు. ఇక్కడ చూడండి నీళ్ళు ఎలా నిలిచిపోయినాయో. ఇవన్నీ గంటల కరెంట్ ఉంటుంది, ఈ ఏసీ కూడా ఆపరు, వాటిలోనే పని చేయమంటారు. ఇలా ఉంటుంది ఫ్రెండ్. చాలా జాగ్రత్తగా పనులు చేయాలి కువైట్లో. వాళ్ళు ఏం చెప్తారంటే మనం చేయను అంటానికి ఉండదు. ఇంకా మనసు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ పని చెప్పినా చేయాలండి బాబా. ఈ నీళ్ళు నీళ్ళు ఎత్తిపోయాలి, వెళ్ళకపోతే ఇదిగో ఇప్పుడు అక్కడ చేసినట్టు కెలకాల ఆ పైపులోను. ఫ్రెండ్ మొత్తానికి కువైట్లో వర్షం పడితే కనుక డ్రైవర్లతో కొంతమంది, అందరితో కాదు కొంతమందితో అయితే ఇలా చేపిస్తారు. ఏం చేస్తాం తప్పదు మరి. ఎలాగా నీళ్ళు నిలిచిపోయినప్పుడు మన ఇంటికాడ ఎలాగ చేసుకుంటామో ఇక్కడ కూడా అలాగే చేపిస్తారు అనమాట. అది ఇటువంటి ఏరియాల్లో ఎలక్ట్రికల్ ఏసీలు ఉన్న ఏరియాలో అయితే చాలా జాగ్రత్తగా ఉండి మరి పని చేయండి, లేదంటే కరెంట్ షాకులు కొడతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి, మనం ప్రాణాలు మనమే కాపాడుకోవాలి. చాలా జాగ్రత్తగా ఈ వాటర్ అన్నీ కూడా నీళ్ళన్నీ ఎత్తిపోయాలి. అందులో ఎలా పోతే స్పాంజ్ ఎత్తారు, ఆ స్పాంజ్ ఎత్తిపోయాలి. మొత్తం ఆ తుక్కంతా ఎత్తాలి. ఆ బిల్డింగ్ వాళ్ళు కట్టుకుంటున్నారు కదా, అదంతా ఎత్తిపోయాలి. చాలా పని పెట్టేశాడు ఈరోజు మా గురుగారు అయితే. ఇలా ఉంటాయి వర్కులు ఫ్రెండ్ కువైట్లో డ్రైవర్లకి. బైకుల్లో ఉండి చెయ్యాలి పనులు. ఏమో కరెంట్ ఉంటుంది అయినా కూడా ఎల్లు ఎల్లు నీళ్ళు గంటు ముష్కిలో ముష్కిలు అంటున్నారు. ఏం ముష్కిలో ఏమో, ప్రాణాలు పణంగా పెట్టి చేయాలి పనులు.
ఈ నీళ్ళు ఆరిపోతాయి గాలికి ఎండకి, అయినా కూడా నీరు గెంటు మధ్యలోకి వెళ్ళు.